హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆర్డర్ వచ్చి మనకి పదిహేను మీటర్లు మేలు అండ్ జాక్. అంటే ఎట్లా అంటే కెమెరాకి వాడతాడంట అన్నాయి. ఒక సైడు మిక్సర్లో కానీ యాంప్ కానీ అవుట్పుట్ తీసుకొని కెమెరాలో ఇన్పుట్ ఇచ్చేసుకుంటాడంట. ఓకే, పదిహేను మీటర్లు అడిగాడు అన్నయ్యి, పదిహేను మీటర్లు చేసాం. ఈ ఆర్డర్ ఎక్కడి నుంచి వచ్చిందంటే లోకలే, మా ఊర్లో నుంచి వచ్చింది ఈ ఆర్డరు. డైరెక్ట్ కలిసి చేస్తున్నాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి కేబుల్స్ కావాలంటే మా నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబర్, మెసేజ్ చేయండి, లేదంటే ఫోన్ అయినా చేయండి. ఓకే, అలానే నిన్న ఇంకా ఉన్నాయి ఆర్డర్స్ కొన్ని అయినాయి. ఇదిగోండి స్నేక్ కేబుల్ కలర్స్ కూడా వచ్చినాయి. మనం ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని అయినాయి చేస్తున్నాం. మొత్తం చేసిన తర్వాత మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. అన్న అయితే ఒకటే కేబుల్ అడిగాడు, ఒక కేబుల్ పంపించేద్దాం అన్నయ్యకి. ఓకే, మీకు కూడా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, లేదంటే ఫోన్ అయినా చేయండి. ఓకే, చాలామంది మెసేజ్ చేస్తున్నారు, నేను వెంటనే ఒక అరగంట గంటలో రిప్లై ఇచ్చేస్తున్నాను. మన వాళ్ళు మామూలు అడుగుతున్నారు, ఈ కేబుల్స్ కావాలి, ఈ కేబుల్స్ కావాలని అడుగుతున్నారు. నేను అన్న ఇది ఎంత పడిద్ది, ఇది ఎంత పడిద్ది అని చెప్తూనే ఉన్నాను అన్న వాళ్ళకి మెసేజ్లో. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే కొన్ని రోజులు అన్న మీకు ఎందుకన్నా సాయంత్రంలోపు ఫోన్పే చేస్తాం, రేపటిలోపు ఫోన్పే చేస్తాం అని చెప్తున్నారు. నాకు ఇబ్బంది ఏం లేదు, మీరు నచ్చితేనే తీసుకుని నా దగ్గర ఇంతవరకు రెస్పాన్స్ లేదు. మళ్ళీ అలా చాలా మెసేజ్లు ఉన్నాయి. కానీ చాలామంది మన నమ్మకంగా మన దగ్గర తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ చెప్తున్నారు. ఒక అన్న అయితే రాత్రే ఫోన్ చేసి చాలా ఆర్డర్ చెప్పాడు, అది మీకు తర్వాత చెప్తాను నేను. అలానే చాలామంది ఇప్పుడు కొత్త కొత్త ఆర్డర్స్ వస్తున్నాయి. చాలా మంది నన్ను నమ్మి చాలామంది ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళని వాళ్ళని నేను ఎప్పుడూ నిరాశపరచలేదు. ఆ క్వాలిటీ అంతే ఇస్తున్నాను నేను. ఓకే, బయటికి రేటు కంటే మనది తక్కువే, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ కనుక్కోండి. ఇప్పుడు నేను మామూలుగా మీరు మెసేజ్ చేస్తే నేను ఎమ్మటే మీకు రేట్లు చెప్పేస్తున్నాను. సార్ బయట కనుక్కోండి ఎంత పడుతుంది ఏందో, మనం చేసే క్వాలిటీ కానీ మనం చేసేటట్టు కానీ చేస్తే తీసేసుకోండి, ఇబ్బంది లేదు. ఒక రూపాయి తక్కువ అయితే మనకే మంచిది కదా, ఇబ్బంది ఏం లేదు, నాకు అలాంటి ఇబ్బంది ఏం లేదు. ఓకే, అంటే మామూలు మెసేజ్ చేశారు కదా, మెసేజ్ చేసిన తర్వాత నేను రేట్లు చెప్పిన తర్వాత ఒకరోజు రెండు రోజులు ఆగిన తర్వాత ఇంకా సమాధానం లేదు. నేను అనేది ఏంటంటే ఎలా ఇప్పుడు అన్న రేట్ ఎక్కువగా ఉందన్న మీ దగ్గర అంటే పిన్స్ మారుద్దాం, మనకి పడేదే pin pin cost, only pin ఒకటే కాస్ట్ ఎక్కువ పడిద్ది, పిన్స్ మార్చేద్దాం. మనం మనం వాడే పిన్ క్వాలిటీ ఎక్కువ కదా, మనం వాడే పిన్లు క్వాలిటీ ఎక్కువ. లేదంటే మన పిన్స్ మార్చేద్దాం, మార్చేసి వేరే పిన్స్ వేద్దాం, తక్కువ క్వాలిటీ పిన్స్ వేద్దాం, మీ ఇష్టం అయితే. మన బయట కొట్లు అంతే చేసేది, తక్కువ క్వాలిటీ తక్కువ క్వాలిటీ పిన్లు వేసి మనకి ఇస్తాడు, మనం వాడేదే హై క్వాలిటీ పిన్లే. ఓకే.